ఏ ఉద్యమంలో ఎక్కడ ముందు నిలబడ్డాన్నా మా దళిత సోదరుడు ఉంటాడు. ఆడ డప్పు కొట్టాలన్న మావోడే, కట్టె పట్టాలన్న మావోడే, ధర్నా చేయాలన్న మావోడే. మేము కేసీఆర్ గారు అనేక సందర్భాలు మాట్లాడితే మొదటి ముఖ్యమంత్రి ఏదైతే దళితుల్ని కుర్చీలో కూర్చుని పెడతా అంటే శబాష్రా అనుకుంటే కొందంత ఆశపడ్డం, కొందంత ఆశపడ్డం తర మేము ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి పదవిని మేము ఆశించలే. కేసీఆర్ గారు ఉద్యమంలో అనేక సందర్భంలో పట ఈ రాష్ట్రంలో మొదటి ముఖ్యమంత్రి ఎవరైతారంటే దళితుల్ని కుర్చీలో కూర్చున్న పెడతా, కూర్చుండే కొట్టపోతే తలకాయ నరుక్కుంటా అన్నాడు. తలకాయ నరుక్కోవాల్సిన అవసరం లేదు అధ్యక్ష. ఇంకొక మాట అన్నాడు, మాకు మూడు ఎకరాల భూమి ఇస్తాడు. మూడు ఎకరాల భూమి లేకపోతే ఎవరు తెలుసా అధ్యక్ష? భూమి లేకపోతే నేను భూమి కుర్చీ చేసుకొని భూమి కొనిచ్చి భూమి ఇస్తానన్నాడు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఈరోజు దళితులకు ఈ రాష్ట్రంలో అత్యంతంగా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏది ఉన్నదంటే అది టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి నేను చెప్తున్నా అధ్యక్ష. ఈరోజు లెక్కలతో సహా చెప్తున్నా అధ్యక్ష, ఒక దళితునిగా, ఒక రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ యొక్క దేవుడిగా మేము అనుకున్నటువంటి మేము ఆ వర్గం నుంచి వచ్చిన వారిగా మాకెంత బాధ అవుతుందంటే, కొత్తగా ఎన్నికైనాం మేము, కొత్తగా ఎన్నికైనాం మేము శాసనసభగా కొత్తగా ఎన్నికైతే మీరు రెండు వేల ఏదైతే కే గౌరవ కేటీఆర్ గారు నేను జిల్లా పరిషత్ చైర్మన్ చేసినప్పటి నుంచి శాసనసభ్యుడిగా వారు తెలుసు. వారు మాట్లాడే మాట చతురత కానీ, హరీష్ రావు మాట్లాడే చతురత కానీ వాళ్ళకి ఎట్లున్నదంటే వీళ్ళందరూ వచ్చి వీళ్ళందరూ వచ్చి ఈ కుర్చీలో ఎందుకు కూర్చున్నారు, ఎవరు దేనికి వచ్చి కుర్చీలో కూర్చున్నారు? పది సంవత్సరాలు మేము అనుకున్నాము, ఇంకా మాది పది సంవత్సరాలు మేము అనుకుని మేము ఏదో పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకున్నాము, ఏదో సెక్రటరీలు కట్టుకున్నాము, ఇవాళ ఎందుకు కూర్చుంటారని ఆక్రోషంగా ఉన్నారు తప్ప. అయ్యా అని ఒకటే విషయం చెప్తున్నా అధ్యక్ష మీ ద్వారా, రెండు వేల పదమూడు పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో మా దళితులకు ఖర్చు పెట్టిన డబ్బు డెబ్బై డెబ్బై మూడు వేల ఏడు వందల ఎనభై మూడు ఏడు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు వీళ్ళు బడ్జెట్లో చూపెట్టిల్లు. ఖర్చు పెట్టింది ఎంతయ్యా అంటే ఇరవై ఎనిమిది వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలే ఈ రోజు వరకు ఖర్చు పెట్టిల్లయ్యా.